Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో యాజ్ అ వర్కింగ్ మామ్ గా నా వీక్ డే రొటీన్ ఎలా ఉంటుంది అనేది చూస్తారు. జనరల్ గా ఎప్పుడు నా వీకెండ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటాను కదా, but for the first time ఇలా వీక్ డే రొటీన్ కూడా షేర్ చేయాలి అనిపించింది. Without any further delay, let's get into the video. Good morning everyone. Present time morning three అలా అవుతుంది. ఇంకా నా షిఫ్ట్ లాగ్ ఆఫ్ టైం అనమాట. లాస్ట్ మెయిల్ సెండ్ చేసేసి ఇక్కడతో నేను నా ఆఫీస్ లాగ్ ఆఫ్ అయిపోతాను. Here comes the main part. అందరూ ఈ టైంకి లేస్తే నేను ఈ టైంకి పడుకుంటాను. పడుకునే ముందు థైరాయిడ్ టాబ్లెట్ వేసుకొని at least half litre water అయినా మినిమం తాగేసి అప్పుడు పడుకుంటా. సో టైం చూసారు కదా, త్రీ లెవెన్ అవుతుంది. ఇంక ఇప్పుడు పడుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్ ఆ టైంకి లేస్తాను. ఇంకా ఈ రోజు నేను లేచేసరికల్లా డాడీ వాళ్ళు ఇది మటన్, ఎస్ మటన్ బోటి అంటారు, సో అది తీసుకొచ్చారు. దీన్ని నీట్ గా వాష్ చేసి బాండీలో ఉప్పు పసుపు వేసి కొంచెం వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు ఉడికిస్తున్నారు. ఇంక ఈ లోపు నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసా. నెక్స్ట్ ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్. ఇంక ఈ రోజు బోటి పులుసుతో పాటు చికెన్ ఫ్రై కూడా చేద్దామని అనుకుంటున్నాను. రెండిటికి కలిపి ఒకటే మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం అని చెప్పేసి రెండు యాలకులు, కొన్ని లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, తర్వాత ఇది బిర్యానీ పువ్వు అంటారు కదా, అది కూడా కొంచెం వేసుకున్నాను. ఇంకా ఇవన్నిటిని ఒక ఫైవ్ టమాటోస్ తీసుకొని వాటితో పాటు కలిపి పేస్ట్ చేసేస్తున్నాను అనమాట. సో ఈ మసాలా పేస్ట్ యూస్ చేసి నేను కర్రీ ఎలా ప్రిపేర్ చేశాను అన్నది కూడా షేర్ చేస్తా. ఇంకా ఈ కిండర్ జాయ్ వచ్చేసి మన బుజ్జి బంగారంకి యాక్చువల్ గా బర్త్డే రోజు ఇద్దామని చెప్పి కొన్నాను. బట్ ఆ రోజు షుగర్ ఇంటేక్ ఎక్కువైపోతుందేమో అనిపించి ఇంకా ఇవ్వలేదు. సో ఫైనల్ గా ఈ రోజు ఇచ్చేసరికి వాడి ముఖంలో ఆనందం చూడాలి, థౌజండ్ వాట్స్ బల్బ్ లాగా వెలిగిపోతుంది వాడి ముఖం. ఇంకా కిండర్ జాయ్ లో వచ్చిన గిఫ్ట్ వచ్చేసి ఏదో స్వాన్ మోడల్లో ఉంది. ఇంకా అలా వాడిని హ్యాపీ చేసేసా. నెక్స్ట్ ఇంకా ఆడుకోమని చెప్పి నేను లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అండ్ ముందే చెప్తున్నానండి, ఈ రోజు మొత్తం నాన్ వెజ్ రెసిపీసే ఉంటాయి ఈ వీడియోలో. ఇన్ కేస్ ఎవరికైనా నచ్చకపోతే ప్లీజ్ ఈ వీడియోని ఇక్కడే స్కిప్ చేసేయండి. సరే, ఇంకా ఫస్ట్ బోటీ పులుసు ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూపిస్తాను. ఇంకా ఇందాక చెప్పాను కదా, బోటీలో కొంచెం ఉప్పు పసుపు వేసి వాటర్ మొత్తం ఎవాపరేట్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి అని. అది చూసారా, కలర్ కూడా చేంజ్ అయింది అండ్ ఆల్మోస్ట్ ఎవాపరేట్ అయిపోయాయి అనమాట అందులో ఉన్న వాటర్ అంతా. ఇంకొక పక్క కుక్కర్ లో ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్రతో పాటు ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ ని సన్న పీసెస్ గా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్, అలానే ఇందాక మనం టొమాటో మసాలా పేస్ట్ చేసాం కదా, అది ఒక three to four tablespoons add చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుతో పాటు కొంచెం పసుపు, కారం కూడా యాడ్ చేసుకోవాలి.
ఇంకా అలానే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఇలా సెపరేట్ గా ధనియా పౌడర్ లేకపోతే కనుక ఇందాక మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇప్పుడు ధనియా పౌడర్ యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేయండి. ఆయిల్ పైకి తేలినంత వరకు అది ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు బోటి చూసారా, ఎక్కడా చుక్క వాటర్ అనేది లేదు అండ్ బాగా మగ్గిపోయింది కదా. ఇంక ఇది స్టవ్ ఆఫ్ చేసేయండి. అండ్ కుక్కర్ లో మసాలా అంతా కూడా బాగా ఆయిల్ పైకి తేలిపోయిన తర్వాత అందులోనే కరివేపాకు కొత్తిమీరతో పాటు ఈ బోటి మొత్తం యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అంతా కలిసేటట్టు మిక్స్ చేసి ఇప్పుడు ఈ బోటీకి మొత్తం మసాలా పట్టేంత వరకు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసుకొని అది ఎలా అంటే లేతగా ఉందా ముద్రగా ఉందా దాన్ని బట్టి చూసుకొని విజిల్స్ పెట్టండి. ఫస్ట్ నేను ఒక ఫైవ్ విజిల్స్ పెట్టాను కానీ బోటీ సరిగ్గా ఉడకలేదు. ఆ తర్వాత ఇంకొక పది విజిల్లు పెట్టాను. అంటే దాదాపుగా పదిహేను విజిల్లకి బోటీ కుక్ అయింది. ఇంకా అలా ఒక పక్క బోటీ కుక్కర్ పెట్టేశాను కదా, అవి విజిల్స్ వస్తూ ఉన్నాయి. ఈ లోపు చికెన్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకున్నానో చూసేద్దాం. బాండీలో ఆయిల్ యాడ్ చేసుకొని అది కొంచెం వేడైన తర్వాత జీలకర్రతో పాటు కరివేపాకు కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఆనియన్ పీసెస్ తో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను టూ మీడియం సైజ్ ఆనియన్స్ ని సన్న స్లైసెస్ గా కట్ చేసి యాడ్ చేశాను. ఆనియన్స్ ఫ్రై అవడానికి పెట్టి నేను వీడియో అప్లోడింగ్ చెక్ చేసుకుంటూ ఉన్నాను, అందుకనే ఆనియన్స్ అలా కొంచెం బాగా బ్రౌన్ కలర్ లో అయిపోయాయి. కానీ పెద్ద టేస్ట్ డిఫరెన్స్ ఏమీ లేదు, టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఇందులోని టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తో పాటు ఒక two tablespoons tomato masala paste ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడా కారం, పసుపు, ధనియా జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇందాక నేను ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు ఉప్పు వేసాను కాబట్టి ఇంకా స్పెషల్ గా ఇక్కడ ఉప్పు ఏమీ యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇదంతా ఒక టూ త్రీ మినిట్స్ ఆయిల్ పైకి తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని మనం ముందుగానే నీట్గా వాష్ చేసి పక్కన పెట్టిన చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ మొత్తానికి మసాలా పట్టేటట్టు మిక్స్ చేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయండి. ఆ చికెన్ లోంచి వాటర్ వచ్చి అదే కుక్ అయిపోతుంది. ఇంకా బోటీ ఉండగా మళ్ళీ చికెన్ ఎందుకు చేస్తున్నానంటే నేను బోటీ అంత ఎక్కువ తినను. ఇంకా మా ఇంట్లో కూడా ఇలా బోటీ ప్రిపేర్ చేసి ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. మళ్ళీ డాడీ ఇప్పుడు తీసుకొచ్చారు. ఇంకా నా కోసం అని చెప్పి ఆల్రెడీ చికెన్ ఇంట్లో ఉంది, అందుకనే అది ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్టయితే బోటీ ఒక ఫిఫ్టీన్ విజిల్స్ తర్వాత బాగా కుక్ అయిపోయింది. ఇందులోని చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. ఇందాక మసాలా పేస్ట్ చేసిన గ్రైండర్ కి కొంచెం మసాలా కింద నుండిపోతేను ఈ చింతపండు రసం వేసి కలిపాను. మళ్ళీ ఇంకేదో వేసాను అనుకుంటారు, అందుకనే చెప్తున్నాను. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేయండి, సరిపోతే పర్వాలేదు, సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చింతపండు రసంలో ఆ బోటీని కుక్ చేసిన తర్వాత లాస్ట్ లో ఇంకా కరివేపాకు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే అంతే, బోటీ పులుసు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇది బుజ్జి బంగారం బర్త్డేకి డాడీ రోబోట్ గిఫ్ట్ గా ఇచ్చారని చెప్పాను కదా. ఇది డాన్స్ వేస్తుంది, త్రీ డి లైట్స్ తో మ్యూజిక్ వస్తుంది అండ్ ఆ పైన ఫ్యాన్ లా ఉంది కదా అది కూడా రొటేట్ అవుతుంది. కాకపోతే నా కొడుకు ఈ బొమ్మ తెచ్చిన ఒక వన్ అవర్ కి ఆ ఫ్యాన్ ఏం చేశాడో తెలీదు, తిరగడం ఆగిపోయింది. సో ఇలా వీడికి ఎంత కాస్ట్ పెట్టి బొమ్మలు కొన్నా సరే వేస్ట్, వీడు ఏదో ఒకటి పాడు చేసేస్తాడు. అందుకనే నేను ఎక్కువ బొమ్మలు కొనడానికి ఇష్టపడను. సో ఇప్పుడు నేను జస్ట్ తిప్పి చూపిస్తున్నాను చూసారా, ఆ ఫ్యాన్ అలా తిరుగుతుంది, కాకపోతే ఇప్పుడు తిరగట్లేదు అది.
ఇదన్నమాట బొమ్మ స్టోరీ. ఇంకా అలా కాసేపు ఇద్దరం ఆడుకుంటూ ఉన్నాము. అండ్ ఈ లోపు మా అమ్మ చల్లగా మజ్జిగ చేసి తీసుకొచ్చింది. ఎందుకంటే ఈ నాన్ వెజ్ మసాలా ఐటమ్స్ తింటాం కదా, సో ఇలాంటి కూలెన్స్ ఏవో ఒకటి తీసుకోకపోతే బాడీ ఓవర్ హీట్ అయిపోయి పింపుల్స్ రావడము, యూరిన్ ఇన్ఫెక్షన్ రావడము, ఈ హడావిడంతా ఏమీ ఉండకుండా ఉండాలంటే ఇలా మజ్జిగ, సబ్జా వాటర్, బార్లీ వాటర్ లాంటివి తీసుకోవడమే మంచిది. ఇంకా టైం చూసారా, వన్ థర్టీ అయింది, ఇంకా నా వంట అవ్వలేదు. సో కొంచెం లాస్ట్ లో ఉందన్నమాట. బోటి పులుసులో కొత్తిమీర కరివేపాకు వేసి ఇంకా దించేశాను. నెక్స్ట్ ఈ చికెన్ ఫ్రై గుర్తుందా, ఇందాక మూత పెట్టేసి అలా వదిలేసాము. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి, సో that కింద మాడకుండా ఉంటుంది. ఇంకా ఇందులో వాటర్ కానీ ఏమీ యాడ్ చేయొద్దు, జస్ట్ ఆ మసాలా పేస్ట్ లోనే ఆ చికెన్ లోంచి వచ్చిన వాటర్ తోనే చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోతుంది. ఇంక ఇక్కడ చూసారా, చికెన్ కుక్ అయిపోయింది అండ్ ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే, చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. బయట రెస్టారెంట్స్ లో సర్వ్ చేసే చికెన్ ఫ్రై లానే ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి, మీ అందరికీ కూడా డెఫినెట్ గా నచ్చుతుంది. ఇంక ఇక్కడ బుజ్జి బంగారం వాళ్ళ తాతయ్య ఇద్దరు కలిసి లంచ్ చేస్తున్నారు. వీడు బోటి తినడం ఇదే ఫస్ట్ టైం, కానీ కొంచెం ఇష్టంగానే తిన్నాడు. బేసిక్ గా నేను వీడికి మటన్ అండ్ దానికి రిలేటెడ్ ఐటమ్స్ ఏవి పెట్టను, బట్ వీడికి స్లోగా మా మామయ్య మటన్ అలవాటు చేశారు. ఇంకా అలా వాడికి మటన్ అలవాటు అయ్యిందనమాట. ఎప్పుడో ఒకసారి కుక్ చేస్తాం కాబట్టి వన్ టూ పీసెస్ కన్నా మించి ఎప్పుడూ పెట్టను. అండ్ ఆ రోజు వెదర్ చూడడానికి చాలా కూల్ గా ఉన్న బాగా వేడిగా అనిపిస్తుంది. ఒక్క నిమిషం ఫ్యాన్ లేకుండా ఉండలేకపోతున్నాము. ఇంకా అంత వేడిలో కూడా వంట చేసేసరికి ఫుల్ స్వెట్ వచ్చేసాను. అందుకే నేను ఇంకా వెంటనే తినకుండా కొంచెం సేపు ఆగి ఫ్రెష్ అయిన తర్వాత తిందామని చెప్పేసి ఉన్నాను. ఇంక ఈ లోపు బయటకు వచ్చి ఆ వెదర్ ని అలా చూస్తూ మీకు కూడా వీడియో షూట్ చేస్తున్నాను. నెమ్మదిగా వర్షం స్టార్ట్ అయిపోయింది. అండ్ వర్షమే కాదు, పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు అనమాట. అండ్ మొన్న చెప్పాను కదా మా టీవీ పాడైపోయింది అని, సో అది బాగు చేయించేసామండి. Cost around like six thousand five hundred తీసుకున్నారు. ఇంకేం చేస్తాం, తప్పదు, టీవీ ఎలా అయినా చూడాలి కాబట్టి ఇంకా అది బాగు చేయించేసాము. బుజ్జి బంగారం బర్త్డే రోజు మార్నింగ్ టీవీ తీసుకెళ్లారు కదా, ఈవినింగ్ అంతా టీవీ తీసుకొచ్చి ఫిట్ చేసేసారనమాట. సో అలా ఇంకా టీవీ ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఉరుములు వస్తున్నాయని చెప్పేసి కనెక్షన్స్ అన్ని రిమూవ్ చేస్తున్నాం. మెయిన్ గా ఈ కేబుల్ కనెక్షన్ వల్లే టీవీ పాడైపోతుంది. అలా ఉరుములు వచ్చినప్పుడు కేబుల్ కనెక్షన్ తీసేసి ఈవెన్ మీరు స్విచ్ ఆన్ చేసినా సరే టీవీకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇన్ కేస్ మీకు టీవీకి కనెక్ట్ అయిన స్విచ్ ఆఫ్ చేసి కేబుల్ కనెక్షన్స్ కనుక తీయకపోతే ఉరుములు వచ్చినప్పుడు టీవీ పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇదొకటే మీరు చూసుకోండి. కేబుల్ కనెక్షన్స్ అన్ని రిమూవ్ చేసేస్తే మీ టీవీకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా అలా స్లోగా పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు కాస్త పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంతకీ టైం వచ్చేసి క్వార్టర్ టు త్రీ అలా అవుతుందన్నమాట. ఇంకా నేను తినలేదు. ఇంక ఇప్పుడు లంచ్ చేస్తున్నా. నాకెంతో ఇష్టమైన చికెన్ ఫ్రై వేసుకొని టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా అలా చాలా రోజుల తర్వాత నాన్ వెజ్ తినేసరికి ప్రాణం లేచొచ్చిందనమాట. సో మంచిగా కడుపు నిండా లంచ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను వీడియో ఎడిట్ చేసుకుంటున్నాను. ఎవ్రీథింగ్ నేను యూట్యూబ్ కి సంబంధించి ఫోన్ లోనే చేస్తానండి. వీడియో ఎడిటింగ్ దగ్గర నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వడం, వీడియో డౌన్లోడ్ చేయడం, అది మళ్ళీ యూట్యూబ్ లో పోస్ట్ చేయడము, షెడ్యూల్ చేసుకోవడము, థంబ్నెయిల్స్, ట్యాగ్ లైన్స్ అన్ని కూడా నేను మొబైల్లోనే చేస్తాను. ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. ఈ లోపు భుజబంగారం వెళ్ళి ఇంకొక ఫోన్ తో వీడియో షూట్ చేసుకొని వచ్చాడనమాట. యాక్చువల్ గా ఇక్కడ భలే మాట్లాడాడు వీడియో షూట్ చేస్తూ, కాకపోతే నేను వీడియో ఎడిట్ చేసేటప్పుడు సౌండ్ ఆఫ్ చేసేసినట్టున్నాను. ఎంత ట్రై చేసినా ఒరిజినల్ క్లిప్పింగ్ రావట్లేదు. ఇన్ కేస్ మీరు కనుక మన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఫాలో అయితే అక్కడ పోస్ట్ చేశాను, చూడండి. ఇంక ఈరోజు ఎడిటింగ్ చేస్తున్నానే కానీ చాలా హెడేక్ గా అనిపించింది. అందుకనే హెయిర్ కి ఈ చందనాది తైలం అప్లై చేసుకుంటున్నాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది. రీసెంట్ గానే యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇది అప్లై చేసిన తర్వాత చాలా కూలింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అండ్ హెడేక్ కూడా చాలా వరకు తగ్గుతుంది. బట్ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఏవో కొంచెం ఉంటాయి కదా. నాకు ఈ హెడేక్ మెడిసిన్స్ ప్రాబ్లం వల్ల ఈ మధ్య బాగానే హెయిర్ ఫాల్ అవుతుంది. మళ్ళీ కొంచెం హెయిర్ కేర్ తీసుకుంటే అంతా సెట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తాను. చెప్పాను కదా ఒక ఛాలెంజ్ లాగా తీసుకున్నాను అని. సో హెయిర్ కేర్ రిలేటెడ్ అన్ని కూడా నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే హెయిర్ కి ఆయిల్ అప్లై చేసిన తర్వాత జడ వేసేసుకుంటున్నా. యాక్చువల్గా అయితే ఈవినింగ్ కూడా కాఫీ తాగేదాన్ని, బట్ అది కంప్లీట్ గా స్కిప్ చేసేసాను అనమాట. Only morning that bed coffee మాత్రమే తీసుకుంటున్నాను. ఇంకా అది కూడా అవాయిడ్ చేయాలని ట్రై చేస్తున్నాను. కానీ నైట్ డిన్నర్ టెన్ థర్టీకి చేస్తాను. మధ్యలో ఆకలేసినా ఈ మధ్య ఎక్కువ వాటర్ తీసుకుంటున్నాను. త్రీ థర్టీకి పడుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్కి లేస్తాను. లేవడమే ఫుల్ ఆకలితో లేస్తాను అనమాట. ఆ కాఫీ తాగేసరికి కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. పొద్దున్నే కాఫీ తీసుకోవడం కూడా హెల్త్ కి అంత మంచిది కాదు. స్లోగా అది కూడా స్కిప్ చేయాలి. ఇన్ కేస్ నేను స్కిప్ చేస్తే నాకు ఎలాంటి ఫార్మాట్ వర్క్ అయింది అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే నేను జడ వేసుకున్న తర్వాత బుజ్జి బంగారానికి కూడా హెయిర్ ఆయిల్ అప్లై చేసేసాను. అండ్ ఈ లోపు మా హౌస్ హెల్పర్ వచ్చేసింది అనమాట. నేను మాప్ పెట్టిన తర్వాత బయట గుమ్మంలో నేను ముగ్గు వేద్దాం అనుకున్నా, కానీ ఈ లోపు మా ఇంట్లో పిల్లలు పిడుగులు ఉన్నారు. ఈ రోజు వాళ్ళు ముగ్గు పెడతారంట. రోజా వాళ్ళ పాప ఫస్ట్ స్టార్ట్ చేసింది నేను ముగ్గు పెడతా అని. ఇంకా సరే అని చెప్పి తనతో ముగ్గు వేయిస్తుంటే ఈ లోపు నా కొడుకు ఫీల్ అయిపోయాడు. మమ్మీ నేను కూడా ముగ్గేస్తా అన్నాడు. సరే why not, వెళ్ళి తులసమ్మ దగ్గర ముగ్గు వేయి అన్నాను. సో అలా వాళ్ళ టాలెంట్ ని ఈ రోజు బయట పెట్టారనమాట. మొత్తానికి ఇద్దరు ముగ్గులు వేశారు. ఇంత చిన్న పిల్లలు చక్కగా ముగ్గేస్తున్నారు, కానీ ఈ వయసు వచ్చి నాకే ఇంకా ముగ్గులు వేయడం రాలేదు. అట్లీస్ట్ ఈ ఏజ్ కి వాళ్ళు ట్రై చేశారు కదా, దానికైతే నేను హ్యాపీ. ఇంకా అలా ముగ్గులు ప్రదర్శన అయిన తర్వాత ఇగోండి బాల్కనీలో కొన్ని పూలు ఉన్నాయి. ఈ మొక్క రీసెంట్ గా నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. దీని పేరేంటో ఐడియా లేదు, కానీ ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. ఒక టూ ఫ్లవర్స్ అయినా మినిమం ఉంటున్నాయి అనమాట రోజు. ఇంకా ఈ పువ్వులు తీసుకొని వెళ్ళి బుజ్జి బంగారం పూజలో పెట్టేస్తాడు. ఇంకా అలా ఇంట్లో డాడీ అనుకుంటాను సాయంత్రం దీపారాధన కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా ఇప్పుడు కాసేపట్లో వెళ్ళి ఆఫీస్ లాగిన్ అయిపోవాలి. కొంచెం టైం ఉంది కదా అని బాల్కనీలో అలా నించొని ఉన్నాను. బాల్కనీలో ఈ సన్నజాజుల మొక్క ఉంది కదా, దాని నుంచి స్మెల్ అయితే సూపర్ వస్తుంది. అండ్ ఫ్లవర్స్ కూడా ఇప్పుడే బ్లూమ్ అయ్యాయి. వెంటనే అవి కట్ చేసి తల్లో పెట్టుకోవాలి అనిపించింది. జనరల్ గా నేను ఎక్కువ ఫ్లవర్స్ అలాంటివి ఏం పెట్టుకోను అండ్ చేతికి కూడా గాజులు వేసుకోను. కాకపోతే ఈ మధ్య కొంచెం మారుతున్నాను అబ్బా. మీలో చాలా మంది చెప్తున్నారు పూజలు చేస్తున్నారు చేతికి గాజులు వేసుకోవట్లేదు అలా అని. ఇంకా నాకు కూడా అనిపించింది సర్లే గాజులు వేసుకుందాం, ఇంకా అప్పుడప్పుడు పూజలు చేసేటప్పుడు పువ్వులు పెట్టుకోవచ్చులే అనుకున్నాను. కాకపోతే ఈ రోజు ఆ బాల్కనీలో వచ్చిన స్మెల్ కి చాలా బాగా అనిపించింది. అంటే నేను పెంచింది చిన్న మొక్కే, కాకపోతే ఆ పువ్వులు కొన్ని వచ్చినా మంచి ఫ్రేగ్రెన్స్ తో ఉన్నాయన్నమాట.
వెంటనే అవి కట్ చేశాను. దాదాపుగా ఒక పది పూలు ఉంటాయేమో అంతే. అన్ని కూడా ఇలాగా పిన్నిస్ కి గుచ్చుకొని తల్ల పెట్టుకున్నాను. ఇలా ఎంతమంది ఇలా పిన్నిస్ కి ఫ్లాస్క్ గుచ్చి తల్ల పెట్టుకుంటారు అనేది కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా ఈ కార్యక్రమం అయిన తర్వాత వెంటనే వెళ్ళి ఆఫీస్ లాగిన్ అయిపోయాను. నెక్స్ట్ డిన్నర్ బ్రేక్ కి వచ్చినప్పుడు బుజ్జిబాబుని పడుకోబెట్టేశాను. ఇంకా నేను కూడా డిన్నర్ చేసేసిన తర్వాత మళ్ళీ ఆఫీస్ లాగిన్ అయిపోయాను. ఇంకా యాజ్ యూజువల్ మళ్ళీ మార్నింగ్ త్రీ థర్టీ వరకు ఆఫీస్ చేసుకోవాలి, ఆ తర్వాత పడుకోవాలి. సో ఇలా ఉంటది అనమాట నా డే అయితే. సో చూసారు కదండి, ఇది నా week day routine. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే ఇంకా ఏమైనా వీడియో సజెషన్స్ ఉన్నా కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ ఇన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. And what are your weekend plans? మా వీకెండ్ అయితే చాలా సింపుల్. ఈ వీకెండ్ ఏదైనా మూవీ చూద్దామని అనుకుంటున్నాం. నేను బుజ్జి బంగారం ఇద్దరం కలిసి చూసేటట్టు ఏదైనా మూవీ ఉంటే గనక do let me know in the comment section below. ఈ వీకెండ్ ఆ మూవీ చూడడానికి ట్రై చేస్తాం. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye. And by the way, happy weekend guys.